BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తీసుకున్న పలు స్కూల్లో చదువుతున్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు మానసిక ఆరోగ్య అవగాహన మరియు గైడెన్స్ అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. దీంతో భాగంగా ఉమ్మడి తూర్పు గోదావరి, కాకినాడ సాంబమూర్తి నగర్ అంబేద్కర్ గురుకులం పాఠశాలలో ఈ కార్యక్రమం నిర్వహించారు. మరియు జిల్లా సామాన్య అధికారి శ్రీమతి శైలజ మరియు helper health officer Ravikumar, school principal KV Satyavathi పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మెయిన్ మనం కెరియర్ గైడెన్స్ అనేది మన గోల్ అనేది ఎలాగా ఫామ్ చేసుకోవాలనే దాని గురించి నేర్చుకుంటాం. మెయిన్ మనం ఫస్ట్ కెరియర్ గైడెన్స్ లో ఎడ్యుకేషన్ ఎలా చదువుకోవాలి, కాన్సెప్ట్ అర్థం చేసుకుని చదువుకుంటే ఎగ్జామ్ ఫియర్, స్టేజ్ ఫియర్ ని మనం ఎలా ఓవర్కమ్ చేయొచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా డెవలప్ చేసుకోవచ్చు అనేది మన ఎడ్యుకేషన్ ద్వారా నేర్చుకుంటాం. నెక్స్ట్ ఎప్పుడైతే ఎడ్యుకేషన్ అనేది కాన్సెప్ట్ ఓరియంటెడ్ గా జరిగిందో అప్పుడు మనకి ఇంట్రెస్ట్లు ఏంటో తెలుస్తాయి. ఆ ఇంట్రెస్ట్ బేస్ మీద మనం స్కిల్స్ డెవలప్ చేసుకోవచ్చు. నెక్స్ట్ దాని బేస్ మీద ఒక విజన్, మెయిన్ ఫేస్ చేస్తున్న situations, good touch bad touch అనేది మనం ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మన అబ్జర్వేషన్స్ ఎలా ఉండాలి, ప్రెసెంట్ జరుగుతున్న హెరాసింగ్ విషయాల్లో మీరు ఎంత కాన్ఫిడెంట్ గా ఉండాలి, how to say no అనేది మనం ఎంత కాన్ఫిడెంట్ గా చెప్పాలి అందరికి. నెక్స్ట్ హోమోసెక్సువల్ ఇష్యూస్ గురించి కూడా రేజ్ అవుతున్నాయి, బట్ ఆ ఇష్యూస్ పట్ల మన బిహేవియర్ ఎలా ఉండాలి, ఎవరైనా మనకంటే పెద్దవాళ్ళు ఆర్ మనకంటే చిన్నవాళ్ళు అయినా సరే మనం టీచ్ చేస్తున్నప్పుడు వాళ్ళు మనకి సపోర్టివ్ గా ఉంటున్నప్పుడు నో. నెక్స్ట్ మీ యొక్క each and everything particular daily యాక్టివిటీని మీ పేరెంట్స్ తోనో మీ ట్రస్ట్ పర్సన్ తోనో కంపల్సరీగా షేర్ చేసుకోవాలి. మనం బయటకు ఎక్కడ వెళ్తున్నా సరే కూడా.
My name is Mahalela. I am studying 10th standard. My school name is B.R. Ambedkar Gurukulam SM Nagar. నేను చెప్పబోయే topic mental health. Mental health పరంగా, హెల్త్ పరంగా మనకి అవసరమైన ఫుడ్స్ తీసుకోవాలి. అయితే దాని తర్వాత వచ్చే డిసీజ్ వల్ల మనం బాధపడకుండా ఆ రోజు ఆ ఫుడ్ వదిలేసాము అన్న ఫీలింగ్ మనకు రాకుండా మనం ముందే ఆ ఫుడ్ని సఫిషియెంట్ గా తీసుకోవాలి. అలాగే ఫిజికల్ హెల్త్, మనం ఎవరితోనే అట్రాక్ట్ అవ్వకుండా మనం ఎవరైనా బ్యాడ్ టచ్ చేస్తే దాన్ని వెంటనే మన parents
Myself Angelina from 10th standard, studying in Dr. B.R. Ambedkar Gurukulam, SM Nagar, Kakinada. నాకు కెరీర్ గైడెన్స్ లో ఎడ్యుకేషన్ లో ఎలా ఇంట్రెస్ట్ పెంచుకోవాలి, ఎలా స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి అనేది నాకు బాగా అర్థమైంది. అంటే టెక్స్ట్ బుక్ ఎడ్యుకేషన్ ఇంకా బాగా సింప్లిఫై చేసుకోవాలంటే టెక్స్ట్ బుక్ రీడింగ్ చేయాలి. టెక్స్ట్ బుక్ రీడింగ్ లో మనం తెలియనివి అండర్లైన్ చేసుకుని మేడమ్స్ ని అడగడం ద్వారా మనకి చాలా విషయాలు తెలుస్తాయి. అలాగే క్లారిఫైయింగ్, షేరింగ్ విత్ ఫ్రెండ్స్, ఇలా నాకు చాలా చాలా యూజ్ అయింది. ఎలా నా ఎడ్యుకేషన్ సింప్లిఫై చేసుకోవాలో నాకు బాగా అర్థమైంది. అలాగే మెంటల్ హెల్త్ లో మనం ఎవరితో ఇంటరాక్ట్ అవ్వాలి, ఎవరితో ఇంటరాక్ట్ అవ్వకూడదు. ఇప్పుడు మనతో ఎవరైనా మాట్లాడితే వెంటనే వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి ఓకే వాళ్ళు మంచిగానే ఉన్నారు, వాళ్ళతో మనం అన్ని ఫీలింగ్స్ షేర్ చేసుకోవచ్చు అన్న భావనలో ఉంటాం. కానీ వాళ్ళల్లో కూడా మనం ఒక ట్రస్టెడ్ పర్సన్ ని చూస్ చేసుకుని వాళ్ళతోనే చెప్పాలి అనేసి నాకు తెలిసింది.
I am Shailja, District Coordinator of Social Welfare Residential Schools, East Godavari District. ఈ students mental health career guidance ప్రోగ్రాంలో భాగంగా మన స్టేట్ గవర్నమెంట్ ఫస్ట్ టైం ఇండియాలో ఈ ప్రోగ్రాం లాంచ్ చేసింది. దీనిలో భాగంగా మా సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ గారైన ప్రసన్న వెంకటేష్ గారి ఆదేశాల ప్రకారం మేము సమగ్ర శిక్ష వాళ్ళని కలవటం జరిగింది. ప్రాజెక్ట్ డైరెక్టర్ని, వాళ్ళు వాళ్ళ కౌన్సిలర్స్ని, టీముని పంపించి మా సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్స్ ప్రతి స్కూల్లో ప్రతి స్టూడెంట్కి అందే విధంగా మెంటల్ హెల్త్, కెరీర్ గైడెన్స్, వాళ్ళకి ఎడ్యుకేషన్లో స్ట్రెస్ కానివ్వండి, మెంటల్గా ఉన్న స్ట్రెస్ కానీ, ఇవన్నీ తగ్గించే విధంగా ప్రతి స్కూల్లో క్లాసులు కండక్ట్ చేయటం జరుగుతుంది. దీని వలన స్టూడెంట్స్కి, అదే విధంగా టీచర్స్కి, పేరెంట్స్కి కూడా కౌన్సిలింగ్ జరుగుతుంది. మేము చాలా మా గవర్నమెంట్కి, సెక్రటరీ గారికి, అలాగే ఎస్ఎస్ఏ డిపార్ట్మెంట్కి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
అందరికీ మా సెక్రటరీ ఏపీ స్వెరీస్ రెస్పెక్టెడ్ ప్రసన్న వెంకటేష్ ఐఏఎస్ అండ్ అమరావతి వారి యొక్క సూచన మేరకు మన గురుకులాలు, అమ్మాయిలకి అబ్బాయిలకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గురుకులాల్లో ఈ mental health counselling and career guidance మీద తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి మనం అని ఒక ప్లాన్డ్ గా సార్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగా మా డిసిఓ గారు శైలజ మేడం, కాకినాడ డిస్టిక్, ఈస్ట్ గోదావరి, ఎర్స్ట్వైల్ ఈస్ట్ గోదావరి, ఈ తూర్పు గోదావరి జిల్లా నుండి 21 స్కూల్స్ కి ప్లాన్డ్ గా సర్వశిక్ష అభియాన్ వారి యొక్క ప్రాజెక్ట్ ఉంది. డిస్టిక్ మెంటల్ హెల్త్ కౌన్సిలర్స్ ఉన్నారు. గవర్నమెంట్ ఆఫ్